ఓం అజ్ఞానతిమిరాంధ్యస్య జ్ఞానాంజనాశలాకయ చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. జాయ్ కలియుగధర్మ హరినామ సంకీర్తనకి చైతన్య మహాప్రభుకి జై, చైతన్య మహాప్రభు శిష్టాష్టకానికి జై. హరే కృష్ణ. మనకి ఈ నెల భగవంతుడు చైతన్య మహాప్రభు పద్నాలుగో తారీఖు పౌర్ణమి రోజు అవతరించిన రోజు, హరినామ సంకీర్తన అవతరించిన రోజు. ఆయన హరినామం యొక్క శక్తి గురించి, హరినామం ఎట్లా చేయాలో దాని గురించి శిష్టాష్టకం ద్వారా తెలియజేస్తున్నారు. మనం దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ. శ్రీ శిష్టాష్టకం చైతన్య మహాప్రభు బోధిని. చేతోదర్పణమార్జానం భవమహాదవాగ్ని నిర్వాపణం శ్రేయా కైరవా చంద్రికా విరతరణం విద్యావాదు జీవనం ఆనందాంబుదివర్ధనం ప్రతిపదం పూర్ణామృతాస్వాదనం సర్వాత్మా స్నపనం పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. అనంతకాలము నుండి ప్రోగుపడిన ధూళిని తొలగించి హృదయమును శుభ్రపరచునది మరియు జన్మముచ్చుభరితమైన భవజీవన అగ్నిని, భౌతిక జీవన అగ్నిని శమింపజేయుచున్నది యగు శ్రీకృష్ణుని సంకీర్తనమునకు జయము. చంద్రుని చల్లని కిరణముల వలె ప్రసరింపజేసేటి కారణమున ఈ కృష్ణ సంకీర్తనము సర్వ మానవాళికి అతి ముఖ్యమైన వరమై ఉన్నది, వరప్రసాదమై ఉన్నది. ఆధ్యాత్మిక జ్ఞానమునకు జీవం ఈ సంకీర్తనమే. ఆధ్యాత్మికానంద సాగరమును వృద్ధి చేయు శ్రీకృష్ణ నామ సంకీర్తనము సర్వదా పూర్ణామృత స్వాగతము కలుగజేయుచున్నది. జాయ్ చైతన్య మహాప్రభుకి శిష్టాష్టకానికి జై. ఇక్కడ భగవంతుడు చైతన్య మహాప్రభు ఏం చెబుతున్నారంటే, మనకి అనంతకాలం నుంచి ధూళి పోగుబడి ఉంది మనలో. ఈ మనస్సుతో ఎన్నో జన్మల నుంచి మనకి ఈ దుఃఖానికి సంబంధించిన ధూళి ఉంది.
దానిని ఈ ధూళిని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే మంత్ర మంత్రం చేయటం వల్ల ఆ ధూళి అంతా కూడా కంప్లీట్గా పోతుంది. ఒక మనకి ఒక గృహము ఎప్పుడన్నా మనం లేనప్పుడు తాళం వేసి వెళ్ళిపోతే ఒక రెండు నెలలు మూడు నెలల తర్వాత వస్తే ఏమవుతుందంటే ఆ గృహం అంతా దుమ్ముతో ధూళితో బూజుతో ఉంటుంది. అట్లాగే మన హృదయం అంతా లక్షల వేల సంవత్సరాల నుంచి ఎన్నో శరీరాలతో మనం ఉన్న ఈ ధూళి ఈ హరినామం మహామంత్రం చేయటం వల్ల శుభ్రమవుతుంది. ఆ ధూళి అంతా పోతుంది. అంత శక్తివంతమైన ధూళి ఇది. చంద్రుని కిరణాల వల్లే, చంద్రుడు రాగానే రాత్రిపూట వేసవికాలంలో చల్లగా ఉంటుంది. ఆ చల్లగా చల్లనే లాగా అవుతుంది మన హృదయము. మాలిన్యం పోయి మన మనసు చంచలం లేకుండా శాంతంగా చల్లగా హాయిగా ఉంటుంది. ఇది మనకి ఆధ్యాత్మిక ఆనందాన్ని వృద్ధి చేస్తుంది. ఇది సర్వదా పూర్ణమైన అమృతం లాగా ఉంటుంది. అమృతం ఎప్పుడు తాగినా చాలా ఆనందంగా ఉంటుంది. అది ఎప్పుడు తాగినా అమృతంలాగా మన జీవితం, మన మనస్సు అంతా కూడా ఉంటుందని భగవంతుడు చైతన్య మహాప్రభు శ్రీకృష్ణుడే మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నాడు. అందువల్ల మనము మాలిన్యము ఎన్నో జన్మల నుంచి వస్తున్న ఇదంతా కూడా ధూళిని, మలినాన్ని అంతా పోగొట్టుకోవాలి. అది నిజమైన భక్తుని యొక్క లక్షణము. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జాయ్ పతిత పావన చైతన్య మహాప్రభుకి, చైతన్య శిష్ట చైతన్య మహాప్రభు శిష్టాష్టకానికి జయ. హరే కృష్ణ.